ఈ ప్రోగ్రాంకి మా కార్యకర్తలు కొంతమంది మా ఫ్లెక్సీలు కట్టడానికి వస్తే మున్సిపాలిటీ వాళ్ళు ఆడ కట్టమన్నారు. రేపు పొద్దున్నే తీసేయండి అన్నారు. మంచిదే అన్నారు. కట్టుకొని పోతే కనీసం వాస్తవం తెలీదు, ఎవడు తీశాడో తెలీదు. జనసేన నాయకులని కొంతమంది పిల్లకాయలు వచ్చారు. ఏ మా కటౌట్లు ఎందుకు తీశారని మా వాళ్ళు చెప్పారయ్యా. అయ్యా మున్సిపాలిటీ వాళ్ళు తీశారండి, మేం కాదు, ఖాళీ స్థలం ఉంటే మేము కట్టుకున్నాం, మీరు కావాలంటే సీసీ ఫుటేజ్ అయినా చూడొచ్చు, మున్సిపల్ కార్మికులు దాన్ని తొలగించేది మీకు కనపడుతుందంటే ఆ మాట వినిపించుకోకుండా నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడుతా చూస్తాం చేస్తామనే బెదిరింపు మాటలు మాట్లాడటం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మేము సంయమనం పాటించాం. అక్కడికి వచ్చిన వాళ్ళలో చాలామంది మాకు తెలుసు, వాళ్ళు పిల్లలు ఉన్నప్పుడు మా ఇళ్ళ దగ్గర ఉన్నవాళ్ళు, చిరంజీవి ఫ్యాన్స్గా ఉన్నటువంటి వాళ్ళు, వివేకానంద నారాయణ వాళ్ళతో తిరిగిన వాళ్ళు, వాళ్ళకు కూడా ఫోన్ చేశా, ఏం పద్ధతి అయ్యేది అని. లేదన్నా పొరపాటు అయిపోయింది, వాళ్ళు ఏదో తెలియక చేశారని అంటున్నారు. మేము ఒకటి చెప్తాం, ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉండదు అయ్యా, ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉండదు. కాబట్టి ఎవరైనా సరే రాజకీయాల్లో ఆ సంయమనం పాటించి తీరాల్సిందే. మనమైనా సరే సాధ్యమైనంత వరకు తగువులకి తంటాలకి పోకుండా ప్రజల్ని మనం ఏదైతే కోరుకున్నామో, ప్రజలకు ఏదైతే అవతల వాళ్ళు ఇస్తామని మోసం చేశారో వాటి గురించి మాట్లాడి మన నాయకుడి మీద నమ్మకాన్ని పెంచేటటువంటి కార్యక్రమం కార్యకర్తలుగా మనం అందరం చేస్తూ ముందుకు పోవాలి తప్ప కావాలని ఇటువంటి ఈ లక్కోరు పనులు మనకు అవసరంలా. కానీ ఒకటి చెప్తున్నా మీ అందరికీ, ఎవరైనా సరే బెదిరించినా ఈరోజు ఒకటే చూస్తున్నాం, రే ఉండరా బెదిరిస్తున్నారు. ఈ